అంటే ఆఫ్ లాకేస్తాం కాబట్టి ఏమైనా ఇబ్బంది లేకుండా ఉండడానికి కట్ చేస్తాం. ఉంచండి, తీసేయండి అని అడిగారు సార్.
సిస్టమ్
ఆన్లోనే ఉంచు. ఇటు చూడే అన్న ఒకసారి, నాకు తెలుసు. రైట్, అట్లే పట్టు.
ఇక నేను ఏం చెప్పిన ఒరిజినల్ 19,000 ఉంటుంది.
వెంకట వేసుకోమంటున్నారా? లాక్ వేసుకోమంటున్నారా? ఏం చేస్తున్నారు?
నంది నంది నంది.
అది కూడా సిస్టమ్స్ ఆఫ్ చేసి. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఫారెస్ట్కి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించినందున వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెడ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. పలుమార్లు వచ్చి కట్టడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా కడతాము, కొంచెం సమయం కావాలని కూడా వెయిట్ చేశాము. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు కట్టడానికి అంత ఆసక్తి చూపించలేదు. కాబట్టి ఆ విధిలో భాగంగా ప్రస్తుతానికి ఈ యొక్క ఆఫీస్కి లాక్లు వేయడం జరిగింది. సుమారుగా 3,70,000 దాకా వీళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీళ్ళని చెల్లించమని చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు స్పందించలేనందున మేము ఈ యొక్క చర్యకు తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. Thank you.